సార్, ఇప్పుడు ప్రతిసారి ఈ ఢిల్లీకి ఈ బీసీ సంఘాలు, బీసీ నాయకులు పోతున్నారు సార్. అంటే ఒక బీసీ సంఘం అంటే బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకే పనిచేయాలి. మరి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారు వీళ్ళు. వీళ్ళకి ఏమొస్తుంది సార్ ఈ నాయకులకు వాళ్ళు ఎంబడి పోతే?
అంటే బీసీ సంఘాలు అని అంటే స్వతంత్రంగానే పనిచేస్తూ ఏదన్నా బీసీలకు సంబంధించినప్పుడు ఒక మంచి విషయము రంగం మీదకి వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు అగ్రకులాలు ఏందనంటే కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు మద్దతు ఇచ్చో హర్షం వ్యక్తం చేస్తూ ఉంటారు. కానీ డైరెక్ట్గా పార్ట్ అండ్ పార్సల్గా ఇక వాళ్ళు కూసుంటే నిలబడితే వాళ్ళు ఎమ్మటి పోయినప్పుడల్లా నెలల తరబడి అట్టి పెట్టుకొని ఇక వాళ్ళకు అనుబంధంగా పనిచేసినట్టుగా ఉండటం అయితే ఉండదు. నాకు తెలిసి బీసీ సంఘాలు అని అంటే ఇష్యూ బేస్డ్ అనమాట. అంటే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య వచ్చినప్పుడు మద్దతు ఇవ్వటము, హర్షం ప్రకటించటము, లేకపోతే వీళ్ళు స్వతంత్రంగా చేస్తుంటారు, ఏది ఆ విషయం మీద స్వతంత్రంగా చేయటము అనేది ఉంటుంది. కానీ మీరు అన్నట్టుగా కొన్ని బీసీ సంఘాలకి ఏందనంటే ఈ అధికార పార్టీలో ఉన్నాయి కొన్ని ఆర్థికంగా బలంగా డబ్బు ఉన్నటువంటి పార్టీలు కొన్ని కొంతమంది కొన్ని సంఘాలను, కొంతమంది నాయకులను, కొంతమంది మేధావులను తమ ఆధీనంలోకి తెచ్చుకునే విధంగా కొంత అనేక రకాల ఆశలు చూపించి వాళ్ళు కూడా అసలు నాకు తెలిసి ఏంటంటే ప్రభుత్వం కూడా ఈ బీసీ సంఘాలకు పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవులు కానీ, ఇంకా ఇతరత్ర ఆశలు కానీ, లేకపోతే పెద్దగా బీసీ బయట ప్రజలు అనుకున్నట్టుగా వాళ్ళు వాళ్ళని తమ వైపు తిప్పుకోవటానికి ఏదో అనుకుంటారు. కానీ అది కూడా అసలు ఈ ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు అసలు అవి కూడా పెద్ద ఎత్తున ఇస్తాయి, ఆశ పెడతారు అనే దానికి కూడా నాకు నమ్మకం లేదు. ఎందుకనంటే నేను చూశాను కదా, కొంతమంది మేధావులు కాంగ్రెస్ పార్టీని ఎన్నికలలో గెలిపించాలని కండువాలు వేసుకొని కొన్ని సంఘాలు తిరిగితే తీరా కొన్ని సంఘాల వాళ్ళకు అసలు నామినేటెడ్ పదవులు లభించలేదు. దాన్ని మోసుకొని తిరిగినప్పుడు వాళ్ళకు తీరా తర్వాత వచ్చినటువంటి పదవులు కూడా చాలామందికి అసలు పదవులే దక్కలేదు. అందరూ ఏమనుకున్నారంటే ఈ సంఘాలు పాపం కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కండువాలు వేసుకొని వాళ్ళ చుట్టూ తిరిగి మద్దతు ఇచ్చి పొద్దున్న లేస్తే వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళకి నిజంగా ఏయో పెద్ద పెద్ద పదవులు వస్తాయని ఊహించ ఊహించారు. కానీ తీరా చూస్తే మళ్ళీ తన పార్టీలో ఉన్న అగ్రకులాలకే ఇచ్చుకురు. కానీ మా పాం కాంగ్రెస్ పార్టీకి కష్టపడ్డ వాళ్లకు బయట వాళ్ళకి ఇవ్వలేదు, లోపల ఉన్న బీసీలకి ఇవ్వలేదు, బయట బీసీ సంఘాలకు కూడా ఇవ్వలేదు. కొంతమంది ఏదో యూనివర్సిటీ ప్రొఫెసర్లకు ఏదో ఒక రెండు పదవులు ఇచ్చారని తెలిసింది. ఆ పదవులు అయితే చిన్నవి, అసలు మామూలు, అసలు అసలు ఆ పదవులు ఇస్తే కూడా ఎవరు తీసుకోరు. అంత మామూలు చిన్న చిన్న పదవులను అది కూడా ఒకలో ఇద్దరికో ఇచ్చినట్టుగా తెలిసింది. ఇప్పుడు కంచ కంచ ఐలయ్య గారు లాంటి వ్యక్తి కూడా ఆయన ఆయనకు కూడా ఏదో ఆ జనాభా లెక్కల కులగణన రిపోర్టుకు సంబంధించిన దాంట్లో ఎక్స్పర్ట్ కమిటీ ఏదో దానికి వైస్ చైర్మన్గా ఏదో వైస్ చైర్మన్గా వేయటం జరిగింది. ఆయనకు అది ఒక పెద్ద లెక్కన అసలు అసలు అది కాంగ్రెస్ పార్టీ సముద్రము. అసలు ఆయనకు ఆయన ఆ రకంగా కూర్చోబెట్టి ఆ చిన్న విషయానికి ఆయనను సలహాలు తీసుకొని ఇవ్వటము, ఆయనను మొత్తం ఢిల్లీకి తిప్పటము, ఇవన్నీ ఆయన స్థాయికి తగ్గవి కావు. అసలు చాలా పెద్ద పెద్ద రేంజ్లో ఉండాలి. అసలు ఒకవేళ మన బీసీ సంఘాల నాయకులు ఎవరైనా పోతే సలహాదారులుగా లేకపోతే క్యాబినెట్ ర్యాంకుకు సంబంధించినటువంటి పదవులు అట్లాంటివి ఇవ్వాలి. వాళ్ళేమో అగ్రకులాలకేమో చిన్న చిన్న వాళ్ళను నియమిస్తే కూడా క్యాబినెట్ ర్యాంకు ఈక్వల్ అధికారాలు ఉండి, శాలరీలు ఉండి, లేకపోతే వాళ్ళకు కారు, యంత్రాంగము, ఆఫీసులు ఉన్నాయి ఇస్తున్నారు. వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి అసలు ఊహకందని అసలు ఎవరు ఊహించలేము. అంత చిన్న చిన్న పదవులు ఇచ్చి వాళ్ళను ఇబ్బంది పెడితే చూసేటోళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నేను అనుకుంటా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మద్దతు కంటిన్యూగా ఇచ్చే ఈ సంఘాలు, నాయకులు, మేధావులు ఎక్కువ కాలం ఉండరు. ఆ పార్టీ ఇంకెళ్ళి వస్తారు, ఇక దగ్గరికి వచ్చేసింది, గడువు కూడా దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఎన్నడో ఒక రోజు ఆ పార్టీలను, ఎందుకంటే వీళ్ళు అనుకున్నది ఆడ లభించదు, వాళ్ళు స్పందించదు, కాంగ్రెస్ పార్టీ అనుకున్న విధంగా స్పందించదు, ఎవరికి ఏమి న్యాయం చేయదు. కాబట్టి ఆ పార్టీని వదిలేసి తిట్టుకుంటా కొద్ది రోజులలోనే, నేను అనుకుంటా ఈ రెండు మూడు నెలలనే చాలా సంఘాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉండి మద్దతు ఇస్తున్న సంఘాలు, మేధావులు ఎవరైతే ఉన్నారో త్వరలోనే వాళ్ళ జ్ఞానోదయం అవుతుంది. తిట్టుకుంటా ఆ పార్టీకి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇచ్చి మన కాలం స్వతంత్రంగా ఉంటారు. ఇంకా కొద్దిగా మంచిగా గౌరవించే పార్టీ ఏది, ఇంకా మనకు బాగా ఉపయోగపడేది ఏంటిది అనేది చూసుకొని మళ్ళీ అక్కడ మూవ్ చేస్తుంటారు. కొన్ని కొంతమంది కొన్ని సంఘాలు ఏంటిది అని అంటే ప్రతి ఎలక్షన్లప్పుడు ప్రతి విషయంలో ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క రకంగా మారుస్తూ ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఎంతో కాలము ఉంటారని నేను అనుకోను. నాకు తెలిసి వాళ్ళకి అసలు ఏమి లాభం కూడా లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఏమి ఇయ్యదు అనుకుంటారు చాలామంది. ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏదో వాళ్ళకు ఆశ చూపించింది, వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారని అనుకుంటారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కూడా ఉండే పార్టీ కాదు. అసలు చాలా ఉపయోగించుకొని వదిలేసే పార్టీ. నాకు తెలిసి వాళ్ళకు ఆ రకమైన ప్రయోజనం కూడా ఉందని నేను అనుకోను.